Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో గొర్రెల రేట్ల వివరాలు వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. దానికి ఈ కట్ట అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. దానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. నూట పదహారు గొర్రెలు ఉన్నాయంట. పదహారు గొర్రెలు తీసి వంద గొర్రెలు అడుగుతున్నారు. మరి ఎంత ట్వంటీ థౌసండ్ అడుగుతున్నారంట. మరి మొత్తానికి అయితే ఎంత చెప్తున్నారు వీళ్ళు?
ఇరవై రెండు వేల లెక్క గొర్రె పదకొండు వేలు.
గొర్రె పదకొండు వేలు, జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు.
వాళ్ళు ఇరవై వేలు అడుగుతారు.
వీళ్ళు ఇరవై వేలు అడుగుతున్నారు. మొత్తానికి రెండు వేలు డిఫరెంట్ ఉంది. దానికి ఒకటిన్నర కాదు, లాస్ట్ తప్పితే లాస్ట్ ఒకటి వస్తుంది. ఆయన మాట చెప్పి నువ్వు ఒక మాట అడిగితే బేరం దిగుతుంది.
మార్గేజ్ కానీ వద్దా?
తొమ్మిది వేలు కాళ్ళ కింద ఉన్నాయి. కొంచెం ఇక్కడ జరగండి, ఆ బండి ఉంది మీరు కొంచెం ఎక్కువ జరగండి.
డెబ్బై అడిగినా సరిపోప్పా.
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది మొత్తానికి.
ఇరవై ఇరవై ఏ
వాళ్ళు కూడా అవతల చేతులు మార్చుకునేటోళ్ళంట. మొత్తానికి ట్వంటీ థౌజండ్ అంటున్నారు. వంద గొర్రెలు, పదహారు గొర్రెలు తీసేయాలి దీంట్లో. ఇక్కడ మనకి ఇక్కడ బండికి ఎక్కిస్తున్నట్టు బండికి ఎక్కిస్తున్నటువంటి జీవాలు వచ్చేసి మరి పద్నాలుగు వేల రెండు వందల దాకా సేల్ అయిపోయినట్ట. మరి ఆల్మోస్ట్ మరి మొక్కాడితే దగ్గర ఉంది. మనకి ఇక్కడ బెంగళూరు బండ్లు అయితే ప్రస్తుతానికి ఇక్కడ రెండు బండ్లు అయితే వచ్చినాయి. ఆల్రెడీ బండి అయితే లోడ్ అయింది. మరి అన్ని కొదుమలు, చిన్న చిన్న పొట్టేళ్ళు కొంటుంటారు. వచ్చేసి జోడి వచ్చేసి పదమూడు వేల రెండు వందల దాకా అయితే సేల్ అయిపోయినట్ట. మరి ఇక్కడ ఒక కట్ట బండికి అయితే లోడ్ చేస్తున్నారు. వచ్చేసి జోడి వచ్చేసి లెవెన్ థౌజండ్ పదకొండు వేల దాకా అయితే సేల్ అయిపోయినాయి. బండికి అయితే లోడ్ చేస్తున్నారు. ఇక్కడ బెంగళూరు బండి అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. మార్కెట్ డల్ ఉంది కదా. ఈ పిల్లల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి రంగులు వేస్తున్నారు.
వద్దు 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 అంటారు. వచ్చేసి మరి కలర్ వేస్తున్నారు. మొత్తానికైతే సేలింగ్ అయితే అయిపోయిందంట. జత వచ్చేసి పదకొండు వేల రెండు వందల దాకా సేల్ అయిపోయినాయి. మొత్తం కుదం కుదం పిల్లలు పద్నాలుగున్నర. ఇవి వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పద్నాలుగు వేల ఐదు వందలకైతే సేల్ అయిపోయినాయంట. మరి మార్కెట్ మొత్తంలో ఈ వారం ఎక్కువ మొత్తం మరి కుదం పాటు కానీ చిన్నపిల్లలు కానీ ఎక్కువగా వచ్చాయి. మరి ఏలువాటు గొర్రెలు మంచి క్వాలిటీ గొర్రెలు అయితే ఎక్కువ మొత్తంలో కనిపించట్లేదు మార్కెట్లో అయితే. ఈ కట్టలో ఈ గొర్రెలు అయితే సేల్ అయిపోయినాయి. మొత్తానికి నలభై గొర్రెలు పన్నెండు వేలు, జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేల దాకా సేల్ అయిపోయినాయి. ఒక గొర్రె వచ్చేసి పద్నాలుగు వేలు, జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. మొత్తం ఈ కట్టలో ఏరి పట్టుకునడం జరిగింది. మొత్తం నలభై గొర్రెలు దీంట్లో పట్టుకున్నారు, బండికి అయితే ఎక్కించుకున్నారు. మరి ఏదో మిస్ అయిందంట, మరి బండిలో గొర్రెలు అయితే ఎంచుకుంటారు. మొత్తానికి మరి తీసుకున్నటువంటి రైతులు అయితే గొర్రెలు అయితే ఎంచుకోవడం జరుగుతుంది. లోపలికి జూరి ఎంచుతున్నారు. వచ్చేసి మొత్తానికి సేల్ అయితే అయిపోయినాయి. మరి మొత్తం గొర్రెలు వచ్చేసి యాభై గొర్రెలు ఉన్నాయంట. పిల్లలు వచ్చేసి కాళ్ళ కింద పదిహేడు పిల్లలు. మరి కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు, ట్వంటీ సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే సేల్ అయిపోయినాయి. మరి మా మార్కెట్లో వ్యాపారం అయితే అయిపోయినాయి, బయటికి అయితే వచ్చాయి. మరి కట్టలు వచ్చేసి ఇరవై గొర్రెలు అయితే సేల్ అయిపోయినాయి. వ్యాపారం అయితే ఇంతసేపు నడిచింది. మరి జత వచ్చేసి ఇరవై నాలుగు వేల దాకా అయితే సేల్ అయిపోయినాయి. మరి ఇరవై గొర్రెలు ఏరి పట్టుకోవాలి. మొత్తం గొర్రెలు ఎన్ని ఉన్నాయి? నూట ఇరవై గొర్రెలు, ఇరవై గొర్రెలు పట్టుకునాలి. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. మరి ఇరవై గొర్రెలు అయితే బయటికి గుంజుతున్నారు. మరి ఇరవై గొర్రెలు కాబట్టి నిలబడవు, తాళ్ళు కట్టి ఫస్ట్ పట్టుకుంటున్నారు స్టార్టింగ్. వ్యాపారం అయితే అయిపోయింది. జోడి వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్, ఒక గొర్రె వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్, పన్నెండు వేలు ఒక గొర్రె. దానికి ఏరినాక గొర్రెలు అయితే ఈ విధంగా ఉన్నాయి.